అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో పిడుగులాంటి వార్త చెప్పారు. అక్టోబర్ ఒకటి నుంచి ఫార్మా దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తామని ప్రకటించారు. కిచెన్ పరికరాలు, బాత్రూం వ్యానిటీస్ పై యాభై, అప్హోస్టర్డ్ ఫర్నిచర్పై ముప్పై, భారీ ట్రక్కులపై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాలు విధిస్తానని తెలిపారు. అమెరికాలో ఇప్పటికే ప్లాంటులను నిర్మిస్తున్న విదేశీ ఔషధ తయారీ సంస్థలకు వంద శాతం సుంకాలు వర్తించవని ట్రంప్ స్పష్టత ఇచ్చారు. విదేశీ ఫర్నిచర్ సంస్థలు అమెరికా మార్కెట్ను వరదలా ముంచెత్తుతున్నాయని, జాతీయ భద్రతా కారణాలతో వాటిపై భారీ టారిఫ్లు తప్పనిసరి అని వివరించారు. విదేశీ తయారీ ట్రక్కులు, విడిభాగాలు దేశీయ ఉత్పత్తిదారులను దెబ్బతీస్తున్నాయని ట్రంప్ అన్నారు. తాజా సుంకాలు దేశీయ తయారీని పెంచుతాయని, ప్రభుత్వ బడ్జెట్ లోటును తగ్గించడంలో సాయపడతాయని ట్రంప్ వాదిస్తున్నారు. వ్యాపారులు తొలుత విధించిన సుంకాలకు అలవాటు పడుతున్న క్రమంలోనే ట్రంప్ కొత్త సుంకాలతో అలజడి సృష్టిస్తున్నారు.
అక్టోబర్ ఒకటి నుంచి ఫార్మా దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. అమెరికాలో ఇప్పటికే ప్లాంట్లను నిర్మిస్తున్న విదేశీ ఔషధ తయారీ సంస్థలకు వంద శాతం సుంకాలు వర్తించమని స్పష్టత ఇచ్చారు. ఈ పరిస్థితిలో ఫార్మా రంగంపై ఈ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇక్కడి నుంచి అమెరికాకు ఫార్మా దిగుమతులు ఎంత? ఆ ఆదేశంలో ఈ నిర్ణయం ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందా? ఇదే అంశానికి సంబంధించి చక్రవర్తిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ పరిస్థితిలో ఫార్మా రంగంపై ఈ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతోంది?
నమస్కారం అండి, వీక్షకులకు శుభాకాంక్షలు. ఇండియన్ ఫార్మా రంగం మీద ప్రస్తుతానికి పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అయితే వచ్చేది లేదు. ఈ ఉదయమే ట్రంప్ ప్రెసిడెంట్ ట్రంప్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము is imposing hundred percent tariff on imported branded and patent drugs మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధించాడు. అది అయితే కంపెనీస్ ఆల్రెడీ యుఎస్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నా లేకుండా అట్లీస్ట్ గ్రౌండ్ బ్రేకింగ్ అయినా సరే వాటి మీద ఎగ్జామ్షన్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ అతను టార్గెట్ చేసింది మాక్సిమం ఏంటంటే policy targeting, high value drugs అంటే ఎలైలిలీ కానీ ఫైజర్ కానీ ఆంకాలజీ లైనప్ ఇవన్నీ ఉన్నవి, వాటి మీద నా ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళకి. అయితే జెనరిక్స్ స్పేర్ చేయడం జరిగింది ప్రస్తుతానికి. అప్సైడ్ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే థౌజండ్స్ ఆఫ్ యుఎస్ లో బయోటెక్ జాబ్స్ అన్ని కల్పిద్దామని, నార్త్ కెరోలినా కానీ మ్యాసచ్యూసెట్స్ కానీ చేద్దామని చెప్పి వాళ్ళ ఉద్దేశము. ఈ హై వాల్యూ డ్రగ్స్ అన్ని ఓన్లీ యుఎస్ఏలోనే మ్యానుఫ్యాక్చర్ చేయాలని ప్రెసిడెంట్ ట్రంప్ ఉద్దేశము. ఇక ఇండియాకు వస్తే ప్రస్తుతానికి మనము దాదాపు టెన్ బిలియన్ డాలర్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాము ఇప్పుడు. మాక్సిమం జనరిక్ డ్రగ్సే ఉంటాయి అందులోను. అయితే ఇప్పుడు వచ్చి మనం సేఫ్ గా ఉన్నాము అంటే ప్రస్తుతానికి అయితే ఉన్నాము. Forty to fifty percent share of U S generics మొత్తం యాంటీబయాటిక్స్ అనండి, క్రానిక్ మెడిసిన్స్ అనండి, ఈ టారిఫ్ లోకి రావు ఇప్పుడు.
ఛాలెంజెస్ అయితే ఉన్నాయి ఫ్యూచర్ లో. బ్రాండెడ్ జనరిక్స్ కి, ఇన్నోవేషన్స్ కి వాటికి ఇప్పుడు మనం వెళ్దాం అనుకుంటున్నాము. వాల్యూమ్ నుంచి వాల్యూలోకి వెళ్దాం అనుకుంటున్నాం. దానికి కొంచెం దెబ్బ తగులుతుందని చెప్పొచ్చు. సన్ఫార్మా కానీ ఇట్లాంటి కంపెనీలు, కొన్ని కంపెనీలు బ్రాండెడ్ డ్రగ్స్ చేయడానికి ఉపక్రమించినవి. వాటికైతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వస్తే ఏంటి అన్నది డిసైడ్ చేసుకోవాలి వాళ్ళు. అంటే కస్టమర్కి మనం పాస్ ఆన్ చేస్తామా in case hundred percent tariff విధిస్తే, లేదా వాళ్లే తీసుకుంటారా అన్నది చూడాలి. బట్ ఎనీవే ప్రస్తుతానికైతే ఇండియన్ ఫార్మా అయితే సేఫ్ గానే ఉందని చెప్పొచ్చు.
చక్రవర్తి గారు, ఆ దేశంలోనూ ఈ నిర్ణయం ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందా అమెరికాలో కూడా?
ఖచ్చితంగా అండి. ఇది ఓవరాల్ గా ఏంటంటే హెల్త్ కేర్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఒక ఒక అంచనా ప్రకారము మనం దాదాపు nine point five billion dollar worth మనం యుఎస్ కి ఎక్స్పోర్ట్ చేశాము. అంటే కేవలం టెన్ బిలియన్ లాగే కనబడుతుంది. కానీ యుఎస్ హెల్త్ కేర్ సిస్టమ్ మీద అది దాదాపు two fifty billion dollar health care దానికి సేవింగ్స్ వాళ్ళకి మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం ద్వారా జరుగుతుంది వాళ్ళకి. ఒక అంచనా ప్రకారం లాస్ట్ వన్ డికేడ్ లో almost one point three trillion dollars, అంటే యుఎస్ యొక్క హెల్త్ కేర్ అంత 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 బాగుపడుతుంది మన వల్ల అని చెప్పి ఇండియా నుంచి డ్రగ్స్ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల, మన ఎఫోర్డబుల్ డ్రగ్స్ ఇంపోర్ట్ చేసుకోవడం. They cannot afford to go anywhere అండి ప్రస్తుతానికి. ఉన్నవి కానీ కాంపిటీషన్ ఉన్నవి కానీ ప్రస్తుతానికైతే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు చేసుకోవడం అసంభవం. కాకపోతే మనకేంటంటే ఫ్యూచర్ లో బ్రాండెడ్ డ్రగ్స్ కి దిగి వెళ్ళడానికి, వాల్యూ బేస్డ్ వెళ్ళడానికి కొంచెం మనకి రోడ్ మ్యాప్ ప్రాబ్లం అవుతుంది. కానీ అట్లాని మనం చెప్పడానికి లేదు. మన దగ్గర కూడా చాలా కంపెనీలు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇప్పటికే ప్రధానమైన కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసేవి. వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది ఇదే ఈ డైరెక్షన్ లో.
సార్, ఇప్పుడు జనరిక్ ఔషధాలు ఎగుమతి చేసే మనలాంటి భారతదేశంపై మన దేశంలో ఎలాంటి ప్రభావం చూపొచ్చు?
అంటే U S tariff hundred percent tariff మనకేం ఎఫెక్ట్ లేదండి. జనరిక్స్ మీద అయితే ఏమాత్రం ఎఫెక్ట్ లేదు ప్రస్తుతానికి.
అక్కడ ఉత్పత్తి చేసే విదేశీ కంపెనీలకు ఈ సుంకాలు వర్తించమంటున్నారు కాబట్టి కంపెనీల వ్యూహం ఎలా ఉండొచ్చు సార్?
కంపెనీల వ్యూహం అంటే ఎలా ఉండొచ్చు అంటే మనకి వే ఫార్వర్డ్ కొంచెము డైవర్సిఫై చేసుకోవాల్సి ఉంటుంది సార్. లోకలైజ్ చేసుకోవాలి, మన ఇండియన్ మార్కెట్ కూడా కొంచెం స్టెబిలైజ్ చేసుకోవాలి, ఇన్నోవేట్ చేసుకోవాలి, ఎక్స్పోర్ట్ డైవర్సిఫికేషన్ కూడా చేయాలి, హై గ్రోత్ కానీ లో రిస్క్ స్పాట్స్ ఏమన్నా ఉంటే అవి కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనము ఎఫ్టీఏలో ఇది ఒక మంచి శుభ పరిమా పరిణామం. ఆస్ట్రేలియాతో కానీ, నెదర్లాండ్స్ కానీ, యుఏఈ కానీ ఇంకా అనేక దేశాలతోటి మనము ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకోవడం జరుగుతుంది. Especially U K. In fact the other day I spoke to the High Commissioner of U K also. They are all very positive. ఇప్పుడు మినిస్కల్ ఎక్స్పోర్ట్ ఉంది ప్రస్తుతానికి, హార్డ్లీ ఒక సెవెన్ ఎయిటీ మిలియన్ డాలర్స్ ఎంతో ఉంది యూకేకి. కానీ ఒక్క వాళ్ళు ఖరీదు చేసే టోటల్ వాల్యూమ్ చూస్తే ఈవెన్ నెదర్లాండ్స్ కూడా ఒక సెవెన్ హండ్రెడ్ మిలియన్ మనం చేస్తున్నాము, ఫ్రాన్స్ కి ఒక సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ మిలియన్ అట్లా చేస్తున్నాము. ఈ ఎఫ్టిఏ తర్వాత ఈ అన్నిటికి యూఈతో కూడా మనం ఎఫ్టిఏ చేయడానికి ఉప- ఉపక్రమించాము. దాదాపు ట్వంటీ పర్సెంట్ మన జనరిక్స్ కానీ ఏపీఐస్ కానీ ఈ కంట్రీస్ కి మనం ఆ, పెంచుకోవచ్చు అంటే పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. అట్లాగే Brazil, Latin America, Russia, Africa అంటే సౌత్ ఆఫ్రికా, నైజీరియా, కెన్యా, అంటే ఇవన్నీ పె- పెరగడం ద్వారా మొత్తం యుఎస్ ని రిప్లేస్మెంట్ చేస్తామని చెప్పలేము. కానీ ఇది this a blessing in disguise అని చెప్పాలి. ఒక అవకాశం కింద కూడా మన ఇండియన్ మెడిసిన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉపయోగించుకోవడానికి ఇది ఒక పెద్ద అవకాశం ఇది.
ధన్యవాదాలు చక్రవర్తి గారు.